అందరికీ నమస్కారం. తులారాశి వారి ఫలితాలు అక్టోబర్లో ఎలా ఉన్నాయో చూద్దాం. తులారాశి అంటే చిత్తా 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు తులారాశి వారి కింద వస్తాయి. సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 24 పుట్టిన వాళ్ళు కూడా తులారాశి వారిగా కొందరు భావిస్తారు. ఇక అక్టోబర్ మాసంలో తులారాశి వారికి ఆర్థిక విషయాల్లో ఇతరుల సలహాలు తీసుకుని ముందడుగు వేస్తారు. సంకల్పం నెరవేరుతుంది. ఈ నెల జీవిత మార్గాలు పరిశీలించుకోవటానికి, అభిప్రాయాలు బరువు లేకుండా నిజంగా నాకు ఏం కావాలి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడానికి సరైన తరుణం ఈ మాసం. ఈ ఏకాంతం మిమ్మల్ని బలహీనపరచదు, బదులుగా మీ అంతర్గత శక్తిని పునరుద్ధరించి మిమ్మల్ని మరింత బలంగా చేస్తుంది. అలాగే ఆస్తులు పెంపొందించుకుంటారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. పై చదువులు చదివేందుకు, విదేశీ గమనానికి చాలా అనుకూలం. గృహ నిర్మాణ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. వైద్యము, ఫార్మా, ప్రకటనలు, కన్సల్టేషన్సు, ఏజెన్సీసు, కళలు, సినీ రంగాలు, IT రంగాలు అనుకున్న పనులు ఓరిమితో పూర్తి చేసేటువంటి మీకు లక్షణం ఈ నెలలో ఉంది. అలాగే మీరు విశాల దృక్పథంతోనూ చొరవతోనూ ఉంటే అక్టోబర్ మాసం మీ కెరీర్లో ఒక కీలకమైన మలుపు కాగలదు. ఈ నెలలో సహోద్యోగులతో కలిపి పనిచేయటము, సహకార ప్రాజెక్టుల్లో పాల్గొనటము మీకు అంతగా నచ్చకపోవచ్చు. మీ శక్తి అంతా వ్యక్తిగత మరియు ఆలోచన కేంద్రీకృతమై ఉంటుంది. ఇది తప్పేం కాదు. కాకపోతే స్వతంత్ర వైఖరి మిమ్మల్ని బయట ప్రపంచం నుండి పూర్తిగా వేరు చేసేంత విధానంగా మీరు వెళ్ళకూడదు. ఆత్మవిశ్వాసము, స్వావలంబన, స్వతంత్రం వంటి లక్షణాలు పెంపొందించుకోండి, తప్పేం కాదు. కాకపోతే సమయస్ఫూర్తితో ఎదుటివాళ్ళతో కూడా కలిసి పనిచేయటం అలవాటు చేసుకోండి. వెంటనే ఎదుటివారు చెప్పింది తోసిపుచ్చకండి. ఈ ఆఫర్ని లోతుగా పరిశీలించండి. అప్పుడు మాత్రమే తిరస్కారం చెప్పండి. భవిష్యత్తులో పశ్చాత్తాపపడే విధంగా మీ నిర్ణయాలు ఉండకూడదు. ప్రతిపాదనలు వినండి, సమయం తీసుకోండి. అది మీ దీర్ఘకాలిక లక్ష్యాలను సరిపోతుందో లేదో బేరీజు వేసుకోండి. మీ తక్షణ అవసరాలకు తీర్చుకుంటూనే దీర్ఘకాలిక భవిష్యత్తుపై కూడా కేంద్రీకరించండి. అలాగే స్పష్టత చాలా అవసరం. మీ ఆశయాలను అంచనా వేయడానికి ఇదే సమయం. కేవలం ప్రస్తుత క్షణంలోనే కాకుండా రాబోయే 5 లేదా 10 సంవత్సరాల ముందుకు కూడా ఊహించుకుని మనం చేసే ప్రతి పనికి ప్రణాళికబద్ధంగా చేయండి. అది మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ లక్ష్యాలను ఒక కాగితంపై రాసుకోవటం వల్ల మీకు మరింత క్లారిటీ అనేది వస్తుంది.
ఆదాయము, ఖర్చులను ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించుకోండి. వివరణాత్మక బడ్జెట్ తయారు చేసుకోండి. ప్లాన్డ్గా ముందుకెళ్ళండి. అలాగే తులారాశి వారు సామాజిక బాధ్యతలు, ప్రతిదాన్ని తులనాత్మకంగా చేసే వ్యక్తిత్వం మీకు పుట్టుకతోనే వస్తుంది కాబట్టి మీ దీర్ఘకాలిక లక్ష్యాల గురించి ఆలోచించేటప్పుడు వాటికి అవసరమైన ఆర్థిక వనరుల గురించి కూడా ప్రణాళిక వేసుకోండి. కొత్త వ్యాపారం ప్రారంభించాలన్నా, ఉన్నత విద్యను అభ్యసించాలన్నా, మీ ఇష్టమైన అభిరుచికి వృత్తిగా మార్చుకోవాలన్నా అవసరమైన పొదుపు ప్రణాళికలను ఇప్పుడే ప్రారంభించండి. ఒంటరిగా అనిపించినప్పుడు కొంతమంది ఖరీదైన వస్తువులు కొనటం ద్వారా తాత్కాలిక ఆనందాన్ని పొందుతారు. కానీ శుక్రుని ప్రభావం వల్ల మీ సౌందర్యము, విలాసపైల ఇష్టం ఎక్కువ పెరుగుతుంది. అది మీ తప్పు కాదు. అలాంటి కంఫర్ట్ స్పెండింగ్ను దూరంగా ఉండండి. ఎందుకంటే సృజనాత్మకతతో కూడా చాలా ఆనందాన్ని పొందవచ్చు. ఏకాంత సమయము ఇతరుల ప్రశంసల కోసం కాకుండా కేవలం మీ ఆనందం కోసం, మీ ఆత్మ సంతృప్తిని సృష్టించుకోవడానికి అద్భుతమైన అవకాశంగా చూసుకోండి. శుక్రుడు కళలు, సౌందర్యం మరియు సామరస్యక ప్రతీక కాబట్టి మీలోని సృజనాత్మకతను బయటికి తీసుకురావడానికి కళాత్మకంగా ప్రతిదాన్ని అలంకరించడానికి ప్రయత్నించండి. సంగీతము, వాద్యాలు వినటము, కవిత్వం రాయటము, తోట పని చేయటము, గదిని మీకు నచ్చినట్టుగా అలంకరించుకోవటము, మీ కార్యాలను మనసును ప్రశాంతంగా ఉండటము, మీ భావాలు ఆలోచనలకి ఒక రూపం కట్టటము, సృజనాత్మకత, ఈ నెలలో మీరు చేస్తున్న ఆత్మ పరిశీలన, వీటన్నిటికీ కూడా ఈ ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు మానసికంగా తేలికపడతారు. ఇతరుల నుండి గుర్తింపు, ఆమోదము అవసరం లేని స్వచ్ఛమైన ఆనందాన్ని మీ ఎన్విరాన్మెంట్ నుంచి మీరు పొందుతారు. ఆరోగ్యము, అంతర్గత సమతుల్యత, యోగా వంటివి మీ నడుము సంబంధించిన కీళ్ళ నొప్పులకి ఉపయోగపడతాయి. అలాగే ఆర్ట్ గ్యాలరీ, అందమైన పార్కులు లేదా మీ ఇంటిని అందంగా అలంకరించుకోవడం మీకు ఇష్టమైనట్లుగా. తర్వాత ఇంకా ఏంటంటే పుష్కలంగా నీళ్లు త్రాగటం, అంటే హైడ్రేషన్ బాగా జరగటం, మానసికంగా భావోద్వేగంగా చేస్తున్నప్పుడు శుభ్రత పాటించడం వల్ల మీకు తెలియని ఆహ్లాదం వచ్చి నూతన ఉద్దేశంతో కొత్త విన్స్ అంటే విజయాలను సాధించగలుగుతారు. మీ నెలలో మీరు కోరుకుంటున్న స్వావలంబన మరియు స్వతంత్రము కేవలం భావోద్వేగాలు, మానసిక స్థాయిని మాత్రమే కాదు, మీ ఆర్థిక స్థాయిలో కూడా బలంగా ఉండేలా చేస్తుంది. మీ మార్గాన్ని మీరే ఎంచుకునే ధైర్యాన్ని ఇస్తుంది. ఏకాంత సమయాన్ని మీ ఆర్థిక పరిస్థితిని సంరక్షించుకోవడం కోసం బలోపేతం చేసుకోవడానికి సమీక్ష చాలా అవసరం. ప్రేమ వ్యవహారాలు, కుటుంబ జీవితంలో, వృత్తి జీవితంలో కనిపించే స్వతంత్రము ఆత్మపరిశీలన ధోరణులే ప్రతిబింబిస్తాయి. ఈ సమయంలో మీ బంధాల గురించి బయట వ్యక్తుల అభిప్రాయాలు మిమ్మల్ని మరింత గందరగోళానికి గురిచేస్తాయి. ఎలాంటి సహాయం తీసుకోలేవు. స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి కోరుకున్నప్పటికీ సలహాలు వారి స్వంత అనుభవాలకు, దృక్పథాలతో ప్రభావితం చేసి మాత్రమే వారు సలహా ఇస్తారు. కాబట్టి మీ హృదయము మరియు మీ సహజ వృత్తులు, సహజమైన టాలెంటు ఏదైతే ఉందో దానితో బేరీజు వేసుకుని ముందుకు వెళ్ళండి. మీ సంబంధంలో నేను నిజాయితీగా సంతోషంగా ఉన్నానా, నా అవసరాలు విలువలు గౌరవించబడుతున్నాయా వంటి ప్రశ్నలు మీకు మీరు వేసుకుని ముందుకు వెళ్ళండి. మీ సంబంధంలో ఉద్రిక్తత, అనిశ్చిత మీరు అనుభవిస్తున్నట్లయితే బంధాన్ని తెంచుకోవటానికి తొందరపడకండి. కానీ స్పష్టంగా, వివరంగా, సామరస్యపూర్వకంగా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే దూరం కొన్నిసార్లు బంధాన్ని బలపరుస్తుంది కూడా, మరియు సమస్యల యొక్క మూలాలను స్పష్టం చేస్తుంది కూడా. ఇక్కడ తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. మీ భావోద్వేగాలను ఆలోచనాత్మక పరిశీలనతో చేసుకోండి. మీ కుటుంబ సభ్యులు విభేదాలు వచ్చినప్పుడు మీ శాంతిని కాపాడుకోవటానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వండి. మనసు ప్రశాంతంగా ఉంటే బుద్ధి ప్రశాంతంగా ఉంటుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, మీకు కొత్త ఆలోచనలు వస్తాయి. ఒక విషయాన్ని పక్కన పెట్టడము లేదా ఏకీభవిస్తూనే విభేదించడం, అగ్రీ టు డిసగ్రీ ఉత్తమమైన మార్గము. అంటే కొన్ని కొన్నిసార్లు ఎక్కువ శక్తిని ఓటమికి దూరం చేయటానికి ఉపయోగించాల్సిన పరిస్థితి వస్తుంది. నేను ఈ వాదనలో పాల్గొనవలసిన అవసరం లేదు అనేది స్పష్టత తెలుసుకోండి. అలాగే అక్టోబర్ 25 కేవలం ఒక నెల మాత్రమే కాదు, అది మీకు జీవితకాల పాఠాలు నేర్పే ఒక గురువు. ఈ నెల ముగిసేసరికి మీరు కొన్ని ముఖ్యమైన అంతర్దృష్టులను బయటికి తీసుకొస్తారు. భవిష్యత్తు జీవితంలో తీసుకెళ్ళడం చాలా ఇది ముఖ్యం. సామాజికంగా చురుగ్గా ఉండే మీకు కూడా అప్పుడప్పుడు ఏకాంతంగా ఎంతో అవసరమా అనే భావన కలుగుతుంది. మీ ఆలోచనను సృష్టించుకోవటానికి, మీ అంతరాత్మతో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి మీరు డిస్కషన్ చేసుకోవటానికి అది మీ సమయం కనుక మీ సొంత నిర్ణయాలు తీసుకోవటంలో, మీ సొంత సమయాన్ని ఏకాంతంగా అనుభవించడంలో తప్పులేదు. కానీ పని చేసేటప్పుడు, ఇంప్లిమెంట్ చేసేటప్పుడు 10 మంది సహకారం తీసుకుని 10 మందితో ముందుకు వెళ్ళాలి. అవును అని చెప్పాలి, కాదు అని చెప్పాలో మీకు స్పష్టంగా ఒక క్లారిటీ ఉండి నడవాలి. అలాగే ఈ నెలలో పొందిన స్పష్టత మరియు అంతర్గత బలం కారణంగా మీ సంబంధాలు మరింత నిజాయితీగాను, చాలా అర్థవంతంగాను, లోతుగాను ఏర్పడతాయి. అలాగే ఈ సమయాన్ని స్పష్టతతో కూడిన ఎంపికతో ముందుకు అడుగు వేయాలి. మిమ్మల్ని మరింత ప్రయోజనకరంగా, శక్తివంతమైన వ్యక్తిగా మార్చుకోవటానికి ఈ నెల చాలా ఉపయోగపడుతుంది. ఈ నెలలో ఖచ్చితంగా చేయవలసినవి ఏంటంటే, మీతో మీరు నాణ్యమైన సమయం గడపండి. మీతో మీరు, ఎవరితో కాదు, మీతో మీరు నాణ్యమైన సమయం గడపండి. ఆత్మ పరిశీలన స్పష్టంగా చేసుకోండి. ఒక దీర్ఘకాలికమైన వృత్తిపరమైన లక్ష్యాలను దృష్టి పెట్టండి. మీ ముందుకు వచ్చే కొత్త అవకాశాలను జాగ్రత్తగా బేరీజు వేసుకోండి. ప్రేమ సంబంధాల విషయంలో అంతరాత్మ ప్రబోధాన్ని వినండి. కుటుంబంలో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. అలాగే తులారాశి వాళ్ళు అస్సలు చేయకూడని పని కూడా చెప్పేదా ఈ నెలలో, వినండి. మిమ్మల్ని మీరు ప్రపంచం నుండి పూర్తిగా వేరు చేసుకుని ఒంటరిగా ఉండకండి. కలిసి పని చేయండి. మంచి అవకాశాలను ఆలోచించకుండా తొందరపడి తిరస్కరించవద్దు. ప్రేమ విషయంలో భావోద్వేగంతో ఆకస్మికంగా నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ప్రతి వాదనలోనూ మీ పాయింట్ నిరూపించుకోవాలని ఒత్తిడి తెచ్చుకోవద్దు. అలాగే ఇతరుల అభిప్రాయాలపై అతిగా ఆధారపడద్దు. స్వీకరించండి, ఆలోచించండి, క్రమబద్ధంగా ప్రణాళిక వేసుకోండి, అంతరాత్మ చెప్పినట్టు నడుచుకోండి. ఇకపోతే ఈ దసరా, దీపావళి చక్కగా సంబరాలు చేసుకునే ఈ ఆశ్వయుజ మాసంలో మీరందరూ కూడా మంచిగా మలుచుకోవాలంటే బుధ సంబంధమైనటువంటి పెసలు అంటే ముద్గాన్నం చేసుకుని స్వామివారికి నివేదన పెట్టడం కానీ, పెసలు దేవాలయంలో ప్రసాదంగా ఇవ్వటం కానీ చేయటం వల్ల కూడా మీకు అద్భుతమైన అవకాశాలు, సామరస్యకు ముందుకు పెడతారు. అలాగే శనగలు నానవేసి దానం చేసినా కానీ, అంటే దేవాలయంలో ప్రసాదంగా వినియోగించినప్పుడు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.